ఏంటి నేను కదా, చిచ్చి మర్చిపోయాను.
పర్లా.
స్టార్ట్ చేసేనా?
హలో అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే. Welcome to day 2 in Sri Lanka series. So day 1లో మనం బెంగళూరు నుంచి Colombo కి వెళ్ళి అక్కడున్న temples, beaches and night market అన్నీ కవర్ చేసాము.
సో డే 1 అయిపోయాక డే 2లో ఇంకా మనం Colombo లో అన్నీ కవర్ చేసాం కాబట్టి నెక్స్ట్ మనం వెళ్ళే ప్లేస్ KANDY అనమాట. మనం ముందే అనుకున్నాము అక్కడ ట్రైన్ జర్నీ ఒకటి మిస్ అవ్వకూడదు, బట్ అలానే అక్కడ అన్ని ప్లేసెస్ కవర్ చేయాలి అంటే క్యాబ్ ఉంటేనే కొంచెం ఈజీ, అన్ని చోట్లకి ట్రైన్ వెళ్ళదు కూడా. సో క్యాబ్ ఉండాలి, ట్రైన్ ఉండాలి అంటే మాకు అర్థమైంది colombo to kandy ఒకటి ట్రైన్ తీసేసుకుంటే ట్రైన్ అయిపోద్ది, దాని తర్వాత ఇంకా మనం ఏది కావాలంటే అది లోకల్ ఏంటి క్యాబ్స్ తీసుకోవచ్చని. సో ట్రైన్ వద్దు అనుకున్న వాళ్ళు క్యాబ్లో కూడా వెళ్ళొచ్చు, బస్ అంత సజెస్టెడ్ కాదని మాకు బోల్డ్ మంది చెప్పారు. ట్రైన్ జర్నీ చాలా బాగుంది. సో యా, ఇప్పుడు మనం క్యాండీకి వెళ్ళబోతున్నాం అనమాట.
డే 2కి అయితే మేము KANDY స్టార్ట్ అయిపోయామండి. Colombo లో ఉన్న రైల్వే స్టేషన్కి మార్నింగ్ morning reach అయిపోయామన్నమాట.
Train will come in platform number 2. So this is how it is.
మా ట్రైన్ Departure 8:30కి ఉండింది. సో మేము 8 కల్లా రీచ్ అయిపోయాము రైల్వే స్టేషన్కి.
Typical railway station. Hello everyone. So here we are in Colombo railway station.
so ఇదండి Colombo railway station. నాకైతే ఇండియన్ రైల్వేస్ లానే అనిపించింది.
We are going to Kandy right now.
మరి
Looks like this.
ఇవాళ మనం KANDY రీచ్ అయ్యాక ఒక సూపర్ హోటల్లో చెక్ ఇన్ అయ్యి అక్కడ famous tooth relic temple and view పాయింట్కి వెళ్తాం.
I think this is our train ready away.
మేము ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకున్నామండి. అది మాత్రమే ఏసీ, మిగతా ఏది ఏసీ ఉండదు. అంటే మిగతావన్నీ నాన్ ఏసీ అనమాట. మాకు జస్ట్ ఆ టికెట్ చూపించగానే ఎంట్రీ ఇచ్చేశారు. మిగతా ఏం డీటెయిల్స్ అడగలేదు మాకైతే. మేమైతే లోపలికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఒక సజెషన్ ఏంటంటే మీరు రైట్ సైడ్ కూర్చుంటే మీకు వ్యూ చాలా బాగుంటుంది. మేము చాలా వెతికాము గూగుల్లో ఎటు సైడ్ కూర్చుంటే బాగుంటుంది జర్నీ అనేసి. సో మేము రైట్ సైడే కూర్చున్నాం కాబట్టి బాగుంది. ట్రైన్ ఇంటీరియర్స్ అవన్నీ మేము మీకు చూపిస్తున్నాం ఇప్పుడు. ఇదైతే టిపికల్ శతాబ్దిలానే అనిపించింది, మన ఇండియన్ రైల్వేస్ లానే ఉంది. కాకపోతే ఒక డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ట్రైన్స్ కొంచెం స్లోగా వెళ్తాయి. I think around 40 kilometers per hour స్పీడ్లో వెళ్తున్నాయి కాబట్టి కొంచెం మనకి స్లో అనిపిస్తుంది. అదే మనం నాన్ ఏసీలో కూర్చున్నట్టయితే ఆ sounds అన్నీ కూడా వస్తాయి.
We are at the train. In fact, the ticket behind me is another thing.
ఇక్కడ మా వారు ticket అది చూపిస్తున్నారు.
We did not have to exchange this ticket with any other platform.
మేము బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాం కాబట్టి ఆ రోజు ఫుల్ <laughs> జర్నీ అంతా ఎంజాయ్ చేసాము. నిజంగా చాలా బాగుండింది. ఇంకా Colombo నుంచి ట్రైన్ డిపార్ట్ అయిపోయిందనమాట.
చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో అసలు ఆ గ్రీన్. నాకైతే కొంచెం వైజాగ్ నుంచి అరకు జర్నీ ఎలా ఉంటుందో అలాగే అనిపించింది. అండ్ మేము స్టార్ట్ అయినప్పుడు అక్కడ చాలా వేడిగా ఉండిందండి. టెంపరేచర్స్ అయితే చాలా ఎక్కువ ఉంది. కాకపోతే స్లో స్లోగా తగ్గింది KANDY రీచ్ అయ్యేసరికి. కొంచెం హిల్ స్టేషన్ కదా! మధ్యలో మేము ఒక 10 స్టేషన్స్ ఏమో క్రాస్ చేసి ఉంటాము. అంత టైరింగ్‌గా అయితే ఏం అనిపించలేదు. చాలా బాగా కంఫర్టబుల్‌గా అయింది జర్నీ. చూస్తున్నారు కదా! కొంచెం స్లోగా వెళ్తున్నట్టే అనిపిస్తది. ఇదే స్పీడ్ అండి, స్టాండర్డ్‌గా వెళ్తుంది ట్రైన్. మీరు ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి మేము లింక్ డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఇస్తామండి. అది డైరెక్ట్ గవర్నమెంట్ వెబ్‌సైట్ కాబట్టి మీకు ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జ్ పడదు. 2 టైర్ నాన్ ఏసీయే, ఏసీ కాదు. చాలా సౌండ్ వస్తుందండి. బయట సౌండ్స్ అన్నీ వచ్చేసాయి. సో, అంత కంఫర్టబుల్‌గా ఉండదు అని మా ఒపీనియన్. మేమైతే ఫస్ట్ 1 ఏసీలోనే కూర్చున్నాం. ఇలా దారిలో ఇలా చెట్లు అన్నీ వచ్చినాయి. ఇంకా మేమైతే ఇద్దరం విండో సైడ్‌కి వచ్చేసి ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేసామన్నమాట. ఇలా స్టేషన్స్ వస్తూ ఉన్నాయి.
So we have reached Kandy.
ఫైనల్‌గా అయితే మేము KANDY డెస్టినేషన్‌కి రీచ్ అయిపోయాము. ఇది KANDY రైల్వే స్టేషన్ అనమాట. చూస్తున్నారు కదా, ఫారినర్స్ అందరూ <laughs> బోర్డ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో మేము రీచ్ అయిపోయాం కాబట్టి దిగిపోయి మేము ఇంకా బయటికి వచ్చేసాము. మేమైతే ముందే క్యాబ్ బుక్ చేసుకున్నామన్నమాట. మాకు అది కంఫర్టబుల్‌గా అనిపించింది. సో మీరు చూస్తారు, మిగతా రెస్ట్ ఆఫ్ the trip మేము ఆ క్యాబ్లోనే జర్నీ చేసామన్నమాట. లైక్ అంటే మేము ఒక 1200 కిలోమీటర్స్ తిరిగాము.
பயணிகளின் கவனத்திற்கு இது கண்டி உயர்வை புவியிருந்த வேளையில்.
ఇదిగోండి, ఇలా బయటికి అయితే వచ్చేసాము. కార్ మా కోసం వెయిట్ చేస్తూ ఉండింది.
We got our car, so we'll just get in. We'll go to hotel.
ఇంకా Car ఎక్కేసి స్టార్ట్ అయిపోయాం మేము హోటల్కి. హోటల్కి అయితే రీచ్ అయిపోయామండి. చాలా బాగుంది హోటల్. ఇదైతే సెలెస్టియల్ హిల్స్ అని. చాలా బాగుంది వ్యూ, స్విమ్మింగ్ పూల్ ఉండింది. అండ్ హోటల్ అయితే చాలా నీట్గా, క్లీన్గా, హైజీనిక్గా ఉంది. అండ్ వ్యూ కూడా చూడండి మాకు ఎంత చక్కగా ఉందో. అలా మేము నేచర్ని ఎంజాయ్ చేసాము. మన బిజీ లైఫ్ నుంచి కొంచెం ఇలాంటి ప్లేస్కి వస్తే రిలాక్స్ అవుతామని. ఈ హోటల్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చాలా వెరైటీగా సర్వ్ చేశారనమాట. అదేంటో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము, తప్పకుండా చూడండి. ఇంకా అదైతే మా బెడ్, టీవీ ఇచ్చారు. ఇంకా వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. బాత్ టబ్ కూడా ఉంది. మేము ఇంకా లంచ్ చేసేసి నిద్రపోయామన్నమాట. మేము దళద మలిగావా అనే టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. అది temple of the tooth relic. ఈ టెంపుల్ సిగ్నిఫికెన్స్ ఏంటంటే బుద్ధుడి పన్ను ఉందంట. మాకైతే కనిపించలేదు, బట్ ఎక్కడో ఉంది ఆ టెంపుల్లో. చూడండి, చాలా బాగుంది కోలాహలంగా. 6:30 టైంకి ఆరతి ఇస్తారనమాట. మేమైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయాక అలా నడుస్తూ బయటికి వస్తే మాకు ఎదురుగా Balaji dosa కనిపించింది.
Here Balaji Dosa, right in front of the temple.
ఇంకా మాకు ఆ టైంకి కొంచెం ఆకలి కూడా వేసింది కాబట్టి వెళ్ళిపోయాం తినడానికి.
Yeah, there are more Indian shops here, mainly South Indian.
అక్కడైతే మాకు ఇండియన్ ఫ్లేవర్స్ కొంచెం అన్నా అనిపించినాయి అనమాట.
Chapati.
మాకు క్యాండీలో ఆల్మోస్ట్ ప్రతి మీల్లో కోకోనట్ ఫ్లేవర్ వచ్చింది.
Yeah, there's Pizza Hut also.
సో మేము అంత ఎంజాయ్ చేయలేదు ఫుడ్ని. But this is one place, అంటే ఇక్కడ మేము కొంచెం దోశలు తిన్నాక బాగా అనిపించింది.
So कोई इंडियन चाहिए तो इंडियन, पिज्जा चाहिए तो
ఇదైతే మెనూ అండి. అక్కడ బాలాజీ దోశ ఇది. కాస్ట్ కూడా అంతా రీజనబుల్గా ఉంది.
Plain dosa, paper dosa, masala dosa, idli, vada, chapati set, everything is there. 7 AM to 10 PM. This is Kandy view point.
తర్వాత ఇంకా మేము హోటల్కి స్టార్ట్ అయిపోతుంటే మా driver చెప్పారనమాట, ఇక్కడ ఒక view point ఉంది అంటే మేము దిగాము.
रात में just to see how it would look in the night. You can actually see something
అక్కడి నుంచి క్యాండీ సిటీ, లేక్, బుద్ధుడు విగ్రహం అవన్నీ కనిపించాయి.
there. You can see Buddha.
నేను కెమెరాలో ఎంతవరకు క్యాప్చర్ చేయగలిగామో తెలీదు.
पता नहीं कितना क्लैरिटी है.
కొంచెం జూమ్ చేస్తే అక్కడ బుద్ధుడి విగ్రహం ఉందండి. సో ఇదండి మన day 2 trip in Sri Lanka. So ఇవాళ మేమైతే colombo to kandy ట్రైన్లో జర్నీ చేసి వెళ్ళిపోయాము. అక్కడ హోటల్లో చెక్ ఇన్ చేసి ఆ తర్వాత లంచ్ చేసాము, పడుకున్నాము. తర్వాత మేము టెంపుల్కి వెళ్ళాము. అదేంటంటే temple of the tooth relic, దాన్ని దలద మలిగావా టెంపుల్ అని అంటారు.
ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం డే 3లో చాలా ఇంపార్టెంట్ పార్ట్ అన్నమాట. మనం ట్రింకోమలికి వెళ్తున్నాము. దాన్ని తిరుకోనేశ్వరం అని కూడా అంటారు. ట్రింకోమలి, ట్రింకో అలా అన్ని విధాలుగా అంటారు. ఇక్కడ మన శక్తిపీఠం ఉందన్నమాట. ఇండియాలోనే ఎక్కువ శక్తిపీఠాలు ఉన్నాయి, కానీ ఇండియా బయట చాలా తక్కువ ఉన్నాయి. దాంట్లో ఒకటి శ్రీలంక. సో అందుకే మేము అది మిస్ అవ్వకుండా వెళ్ళాము. మీరు చూడండి వీడియో, చాలా బాగుంటుంది. ఇక్కడ దాకా మీరు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మీకు ఏదైనా డౌట్స్, క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, మేము రిప్లై చేస్తాము. అండ్ యా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అండ్ మా వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.
Thank you.